లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
మరియు
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను.
హల్లెలూయా. దేవుడి పరిశుద్ధ లేఖనంలో మనం ఇంట్లో ఆశీర్వదించిన గాక. ఆమేన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన వాడా, నీ నామమునకు ఎంతో స్తోత్రం. నీ వాక్యం మా పాదముల దీపమును, మా త్రోవలకు వెలుగైనది. నీ వాక్యమును ధ్యానించబోతుండగా పరిశుద్ధాత్ముడా, మీరు మాతో మాట్లాడమని వేడుకొంచున్నాం. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగల వారు వినును గాక అని మీరే సెలవిచ్చారు ప్రభా. నీ మాటలు అంగీకరించేటువంటి హృదయాన్ని, నీ యొక్క మాటలు గ్రహించేటువంటి ఆత్మను మీరు మాకు అనుగ్రహించమని వేడుకొంచు. మా అందరినీ మీరే దర్శించి మీరే మాట్లాడమని వేడుకొంచు. నజరేయుడైన యేసు నామములో వేడుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని అందించడానికి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి మొదటిగా వందనాలు తెలియపరుస్తూ ఇక్కడ చేరినటువంటి మీకు కూడా నా వందనాలు తెలియపరుస్తున్నాను. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇది ఎవరు చెప్తున్నారు అని అంటే, యేసయ్య అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఎవరైనాను నన్ను వెంబడింప గోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి. ఉపేక్షించుకోవటం అని అంటే తృణీకరించుకోవటం. తృణీకరించుకోవటం అంటే ఏంటి అంటే, సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. హల్లెలూయా. ఏంటంట? సామెతలు మూడో అధ్యాయము ఐదో వచనం. దీనిలో ఏముంది అని అంటే, మన స్వబుద్ధిని ఆధారము చేసుకోనకూడదు. మన బుద్ధి ఏం చెప్తారు చెప్పండి? మన సొంత బుద్ధి మనల్ని ఏం చేస్తుంది? మన సొంత బుద్ధి మనలను సొంత ఆలోచనలోకి నడిపిస్తుంది. మన బుద్ధి ఏం చేస్తుంది అని అంటే, మనం ఏం చేయాలో మనమే డిసైడ్ చేసేస్తా ఉంటాం. మన యొక్క ఆలోచన ప్రకారంగా, మన యొక్క ఊహ ప్రకారంగా మనం చేయాలని చెప్పి అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఏం కోరుకుంటాడో తెలుసా? మనము ఆలోచించి మనం చేయాలని చెప్పి దేవుడు కోరుకోడు. కానీ దేవుని యొక్క చిత్త ప్రకారంగా జరగాలని దేవుడు కోరుకుంటాడు. అంతేనా? తల్లిదండ్రులు బిడ్డల కోసం మంచి ఈవులు ఇవ్వాలనుకుంటారా, చెడ్డ ఈవులు ఇవ్వాలని కోరుకుంటారా?
మంచి.
మంచి ఇవ్వాలని కోరుకుంటారు. శ్రేష్టమైనటువంటి ఇవ్వాలనుకుంటారా, తాత్కాలికమైనటువంటి ఇవ్వాలని కోరుకుంటామా? శ్రేష్టమైనటువంటి వాటిని ఇవ్వాలని కోరుకుంటారు. డబ్బు విషయంలోనే కానీ, బట్టల విషయంలోనే కానీ, తిండి విషయంలోనే కానీ, చదువు విషయంలోనే కానీ, వివాహ విషయంలోనే కానీ, లేకపోతే ల్యాండ్ విషయంలోనే కానీ, లేకపోతే ఏదైతే పిల్లలకి శ్రేష్టమైందో అది ఇవ్వాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటారు. దేవుడు అంటున్నారు, మీ తల్లిదండ్రులు కూడా నేను ఉన్నతమైనటువంటి వాటిని నేను ఇస్తాను కాబట్టి మీరు ఏం చేయాలో తెలుసా? మిమ్మల్ని మీరు తృణీకరించుకోవాలి. తృణీకరించుకోవాలి అని అంటే మిమ్మల్ని మీరు విసర్జించుకోవాలి. విసర్జించుకోవడం అంటే ఎప్పుడు మనకు మనం ఎప్పుడు అనిపిస్తాం అంటే, మనకు మనం గ్రేట్ అనుకుంటాం, మనకు మనం గొప్ప అనుకుంటాం. నాకు వచ్చేటువంటి ఆలోచన కానీ, నేను చేసేటువంటి ప్రతి పని కానీ అది చాలా గ్రాండ్గా ఉంటుంది అని చెప్పి మనకు మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? నీవు కాదు చేసేది, నేను. అంటే నీ మీద కాదు నువ్వు ఆధారపడేది, నా మీద. దేవుడు ఎప్పుడు ఏం కోరుకుంటాడు అని అంటే, ఆయనను ఆశ్రయించాలని, ఆయన మీద డిపెండ్ అవ్వాలని, ఆయన కొరకు జీవించాలని చెప్పి దేవుడు ఎప్పుడు చూస్తా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మనల్ని మనం తృణీకరించుకొని ఆయనకు అవకాశం ఇవ్వాలి. హల్లెలూయా. ఏం చేయాలి మనం? మనల్ని మనం తృణీకరించుకొని మనం దేవుడి మీద ఆధారపడితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనము అనుకున్న దానికన్నా దేవుడు రెట్టింపు ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. మనం అనుకున్న దానికన్నా దేవుడు మనకి మంచిని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
లోకమును తన ఆశలు గద్దించిన కానీ దేవుని చిత్తం జరిగించేవాడు ఎలా ఉంటాడు? నిరంతరం. దేవుని చిత్తమును జరిగించేవాడు మాత్రమే తన్ను తాను తృణీకరించుకొని ఏ తన యొక్క సిలువను ఎత్తుకుంటాడు. సిలువ దేనికి సాదృశ్యం? శ్రమకు సాదృశ్యం. సిలువ దేనికి సాదృశ్యం అని అంటే విజయానికి సాదృశ్యం. హల్లెలూయా. సిలువను చూసినప్పుడు వెర్రి వారికి ఎలా ఉంటుంది అని అంటే అది ఒక వెర్రితనంగా ఉంటుంది. అదే సిలువను ధ్యానించే వారికి, సిలువ యొక్క విలువ తెలిసినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే అది విజయంగా ఉంటుంది. హల్లెలూయా. యేసు రక్తమే జయం. సిలువ అనగానే మనం ఎవరు గుర్తొస్తారు? మనకి యేసయ్య గుర్తొస్తాడు. కానీ బుద్ధిహీనులకి ఏం గుర్తొస్తుంది సిలువ అంటే? రెండు కర్రలు గుర్తొస్తాయి, అడ్డకర్ర నిలువు కర్ర గుర్తొస్తుంది. కానీ ఆ సిలువ చూసినటువంటి మనకేం గుర్తొస్తుంది అని అంటే మనలను రక్షించేది ఆయనే అని గుర్తొస్తుంది. హల్లెలూయా. మన యొక్క శ్రమల్లో విజయం ఇచ్చేది ఆయనే అని గుర్తెరుగుతాం. కాబట్టి మనం ప్రతిరోజు ఏం చేయాలంట? సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించాలి. హల్లెలూయా. ఈనాడు చాలా మంది యేసయ్యను వెంబడిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎలాంటి వారు? ఆయన టైంలో కూడా, యేసు ప్రభు వారు వచ్చిన టైంలో కూడా చాలా మంది ఆయన వెంబడించారు. ఎందుకు వెంబడించారో తెలుసా? చాలా మంది స్వస్థత కోసం దేవుని వెంబడించారు. ఇంకా కొంతమంది దేవుని కొరకు వెంబడించారు అని అంటే తిండి కోసం వెంబడించారు. అవునా? అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది? మనకి మంచి ఆహారం కావాలన్నా, మంచి ఆరోగ్యం కావాలి అన్నా ఎవరిని వెంబడించాలి? మనం దేవుని వెంబడించాలి. హల్లెలూయా. ఎంతో మంది ఎంతో హాస్పిటల్కి అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళకి ఎక్కడ స్వస్థత రాదు. ఎంతో మంది వాళ్ళకి అనారోగ్య సమస్యల గురించి ఎన్నో వైద్యులని సంప్రదిస్తారు, కానీ వాళ్ళకి స్వస్థత రాదు. యేసు నామంలో ఎప్పుడైతే వారి గురించి ప్రార్థన చేస్తామో దేవుడు వారికి గొప్ప స్వస్థతను అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, స్వస్థత కావాలి అని అంటే మనం ఎవరిని వెంబడించాలి? దేవుని వెంబడించాలి. దేవుని వెంబడిస్తే ఒకటి స్వస్థత వస్తుంది. రెండు, దేవుడు మన కుటుంబాన్ని ఆదరిస్త ఆదరించడం మాత్రమే కాకుండా మన కుటుంబానికి దేవుడు సమృద్ధిని దయచేస్తాడు. మూడవదిగా దేవుడు మనకి పాప క్షమాపణ దయచేస్తాడు. ఎందుకు వెంబడించాలి మన దేవుణ్ణి? పాప క్షమాపణ నిమిత్తం మనం ఆయనను వెంబడించాలి. ఈ లోకంలో మానవుడు కర్మపాపి, జన్మపాపి. పవిత్రంగా జీవించాలి అని అంటే ఆయన వల్ల అయిద్దా? ఆ ఈ లోక బంధకాల్లో చిక్కబడినటువంటి వాళ్ళు పవిత్రంగా ఉండాలి అన్నా, పరిశుద్ధంగా ఉండాలి అన్నా వాళ్ళ వల్ల అవదు. త్రాగుబోతులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వ్యసనాలతో చిక్కబడుతున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు కానీ వారికి చాలా మంది హెచ్చరికలు చేస్తూ ఉంటారు. ఏమన్నా తెలుసా? అయ్యా నువ్వు తాగబాకయ్యా, అమ్మా నువ్వు తిరగబాకమ్మా, అయ్యా నువ్వు ఇలా ఉండద్దయ్యా, అలా ఉండద్దయ్యా అని చెప్పి ఎప్పుడు వారికి చెప్తూనే ఉంటారు. కానీ వారు వెనకలరా. వాళ్ళు ఎప్పుడు చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? నేను చేయాలని అనుకుంటున్నా, చేద్దామని అనుకుంటున్నా, కానీ అది నా వల్ల అవటం లేదు. అంటే చేయకుండా ఉండాలి అని అంటే ఒకరికి సహాయం కావాలి. హల్లెలూయా. ఒక వ్యక్తి మురుగుంట్లో పడిపోతే, లేకపోతే అంధకారంలో పడిపోతే, లేవలేనటువంటి స్థితిలో ఉంటే ఎవరైనా అతను లేపాలి. తనంతట తాను లేక లేవలేనటువంటి పరిస్థితిలో ఉండగా బయట వాళ్ళు అతనికి చెయ్యి అందిస్తే అతను బయట పడవేయబడగలడు. హల్లెలూయా. అదే రీతిగా చెడుతనానికి అలవాటు పడినటువంటి వ్యక్తి తనంతట తాను బయటికి రాలేడు, పరిశుద్ధంగా అవ్వలేడు, నీతిగా జీవించలేడు, దేవుని యొక్క చిత్తాన్ని చేయలేడు. తల్లిదండ్రులు కానీ, భార్యలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ వాళ్ళు వినరు. మన నోరు మాత్రం నొప్పు రావటమే కానీ వాళ్ళలో ఏమాత్రము మార్పు రాదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీగ్రో వ్యక్తి తన యొక్క చర్మం యొక్క రంగును మార్చగలడా?
రంగుని మార్చు.
చిరుతపులి తనకున్నటువంటి మచ్చలను మార్చగలదా? మార్చలేదు. అదే రీతిగా చెడుతనానికి అలవాటు పడినటువంటి వ్యక్తి కూడా మార్పు రానే రాదు. ఎవరి దగ్గర మార్పు కలుగుతుంది అని అంటే దేవుని దగ్గర మాత్రమే మార్పు చెందగలుగుతాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుని వెంబడించినప్పుడు మాత్రమే తనలో గ్రాడ్యువల్ గా మార్పు కలుగుతుంది. పాపి అయిన జక్కే ఉన్నాడు. అతను ఎంతో మంది తిట్టుంటారా లేదా? ఎంతో మంది చెప్పుంటారా లేదా? అరే నాన్న, అరే నువ్వు అన్యాయంగా డబ్బు తీసుకుంటున్నావురా, రెండు రూపాయలు తీసుకోవాల్సిన దగ్గర నాలుగు రూపాయలు తీసుకుంటున్నావురా, నీకు భార్య ఉందిరా, నీకు పిల్లలు ఉన్నారా, వాళ్ళు కూర్చుని మామూలుగా ఉంటదిరా అని చెప్పుంటారా? చెప్పుంటారా? ఇంకా కొంతమంది అయితే పేదల దగ్గరికి వచ్చినప్పుడు, అరే బాబు ధనికుల దగ్గర తీసుకున్నా పర్లేదు కానీ మా లాంటి రోజువారీ వాళ్ళ దగ్గర కూడా నువ్వు తీసుకుంటే ఎలా రా, నువ్వు నాశనం అయిపోతావని అన్నా కానీ వినుంటారా? వినుంటాడంటారా? ఆయన అనుకుని ఉంటాడు, ఖాళీగా చెప్తా ఉంటాడు. ఆ మాట విన్నప్పుడు, అప్పుడు విన్నప్పుడు ఆయనకి ఏమనిపించేది అంటే, చీ నిజంగానే కదా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, ఛీ నేను అలా చేయకుండా ఉండాల్సింది అని అనుకుంటాడు అప్పుడు. కానీ డబ్బు అతను ఏం చేస్తుందో తెలుసా? ఆకర్షించేది ఆయన్ని. డబ్బు ఆకర్షించినప్పుడు ఆయన ఏమనిపించేది అంటే, ఆ వీళ్ళు ఏంటనుకున్నా ఒక చెవితోనే రెండో చెవితో విని వదిలిపెట్టాల్దాం అనుకున్నాడు. అతనిలో మార్పు కలిగిందా? తన కుటుంబ సభ్యులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ఎంతమంది చెప్పినా కానీ అతనిలో మార్పు కలిగిందా? ఏ కలగలా. నిన్న వినేవాడు ఈ రోజు మర్చిపోయేవాడు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే దానిలో నిమగ్నం అయిపోయి దేవునికి వ్యతిరేకంగా ఆ డబ్బును ఆశ్రయించాడు. కానీ ఆయనకంటే ఒక ఆలోచన కలిగింది ఏంటో తెలుసా? యేసు ప్రభువారు అంటే గొప్ప కార్యాలు చేస్తాడు, యేసు ప్రభువారు స్వస్థత కార్యాలు చేస్తాడట, యేసు ప్రభువారు జీవితాన్ని కూడా మార్చేశాడంట, చనిపోయినటువంటి వారిని కూడా బ్రతికించాడంట. ఒకసారి యేసు ప్రభువారిని చూద్దాం అని చెప్పి ఆయన పొట్టివాడై ఉండి చూడటానికి ఆయన సరిపోతే ఆయనకి ఏం కలిగిందో తెలుసా? అక్కడ మేడి చెట్టు ఉంది. ఆ మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభువారు ఎలా ఉంటారో ఒక్కసారి చూద్దాం అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత యేసు ప్రభువారు ఆ ద్వారం గుండా వచ్చాడు. ఆ మార్గం గుండా వచ్చి జక్క ఎక్కడైతే నిలిచి ఉన్నాడో అక్కడ ఆగి పైకి చూసి, జక్కయ్య దా కిందకి దిగురా అన్నాడు. ఆయనకు ఆశ్చర్యం కలిగింది ఏంటి అని అంటే, నేను యేసయ్యను మొదటగా చూస్తున్నాను, ఫస్ట్ టైం నేను చూస్తున్నా, నా పేరు ఎలా తెలుసు ఆయనకి? ఎవరో చెప్పున్నారేమో ఫోన్ అనుకున్నాడు. కానీ ఇంకో మాట ఏమన్నాడు తెలుసా? జక్కయ్య నువ్వు దిగితే నీ ఇంటికి వద్దాం అనుకుంటున్నా అన్నాడు. అన్యాయస్తుడైనటువంటి ఇంటికి రావడానికి ఎవరైనా ఇష్టపడతారా? తప్పు చేసినటువంటి వ్యక్తి ఇంటికి రావడానికి ఎవరైనా ఇష్టపడతారా? కానీ యేసయ్య ఏం చేశాడో తెలుసా? నీ ఇంట్లో నేను ఉండాలనుకుంటున్నానయ్యా అనగానే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ సునుకొని ఉంటారు కదా, ఏంటి ఎవరింటికి వెళ్దాం అనుకుంటున్నాడు ఈయన? అన్యాయస్తుడి ఇంటికి వెళ్తాడా? అన్యాయంగా డబ్బు తీసుకున్నటువంటి ఇంటికి వెళ్తాడా? ఆ డబ్బుతో ఆయనకి అన్నం పెడితే తింటారా అని అనుకుంటారు అనుకోరా? పాప సొమ్ముతో పెట్టినటువంటి అన్నం తింటాడా, ఆహారం తింటాడా అని చెప్పి మనసులో ఎంతో మంది ఎన్నో రకాలుగా అనుకుంటారు అనుకోరా. కానీ యేసయ్య అయితే దాన్ని పట్టించుకోరు. ఎప్పుడైతే యేసు ప్రభువారు తన ఇంటికి వచ్చాడో, యేసు ప్రభువారిని చూసి ఆయన ఏమనిపించిందో తెలుసా? నేను ఇప్పుడు వరకు వెంబడిస్తున్నటువంటి మార్గం తప్పు అని గ్రహించాడు ఆయన. వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగు రెట్లు ఇస్తాను. హల్లెలూయా. వెంటనే తన యొక్క పాప స్థితిని విడిచిపెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? యేసు ప్రభువారు తన యొక్క గృహంలో ఉండబట్టే. యేసు ప్రభువారు ఎవరి గృహంలో అయితే ఉంటారో తల్లి కానీ, బిడ్డలు కానీ, భార్య కానీ, భర్త కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఎవ్వరు చెప్పకుండా కానీ ఆటోమేటిక్గా వారే మారిపోతారు.
ఎవరిని వెంబడించాలి మనం? దేవునిని వెంబడించాలి. ఎప్పుడైతే యేసు ప్రభు తన యొక్క ఇంట్లోకి వచ్చాడో తనలో ఏం కలిగిందో తెలుసా? పాప క్షమాపణ కలగటం మాత్రమే కాకుండా నూతన హృదయం దేవుడు అతనికి అనుగ్రహించాడు. ఏమన్నాడు తెలుసా? ఇప్పటి వరకు అందరిని పాపి అని జక్కయ్య అన్నారేమో కానీ దేవుడు అతనితో పలికినటువంటి మాట ఏంటో తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే. అంటే అబ్రహాము ఎంత నీతిమంతుడు, అబ్రహాము ఎంత విశ్వాసం చెందినటువంటి వాడు, అబ్రహాము యొక్క చరిత్ర ఎంతో గొప్పది, అటువంటి వాడు లేనే లేడు. కానీ డైరెక్ట్ గా ఎంత పొజిషన్ ఇచ్చాడో తెలుసా? డైరెక్ట్ గా అబ్రహాము యొక్క కుమారుడు అనేటువంటి బిరుదును పొందాడు. పేతురు కూడా యేసు ప్రభు వారిని శారీరకంగానే దగ్గర నుంచే చూశాడు. కానీ అతనికి వచ్చినటువంటి ఆలోచన ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు తెల్లవారుజామున సముద్రం మీద నడిచినప్పుడు అతనికి కూడా ఒక ఆలోచన కలిగింది ఏంటో తెలుసా? అయ్యా నీవే కనుక దేవుడు అయితే నేను కూడా నడుస్తాను అనంటే పేతురుని ఏమన్నాడు యేసయ్య? ఆ రా అనంగానే వెంటనే దిగాడు. సముద్రంలో దిగిన వెంటనే కొంత దూరం ముందరకు నడిచాడు. కానీ అలలను చూసి వెంటనే అతను ఏం కలిగిందో తెలుసా? అవిశ్వాసం. అవిశ్వాసం కలిగి అతనికి ఈత రాదా? అతనికి ఈత వచ్చా రాదా? చేపలు పట్టే వాళ్ళకి ఈత వచ్చా రాదా? కనీసం ఒక పది నిమిషాలు ఈత కొట్టగలరా? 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 మరి ఎందుకని ఆయన మునిగిపోతా, అయ్యా నేను మునిగిపోతున్నాను అన్నాడు? అంటే అవిశ్వాసం రావటం వల్ల అతను మునిగిపోయాడు. ఆ సందర్భంలో ఒకసారి, రెండోసారి యేసు ప్రభు వారిని దగ్గరగానే వెంబడించాడు. కానీ ఒక మాట యేసయ్య చెప్పాడు ఏంటో తెలుసా? నీవు నన్ను ఎరుగువు అని చెప్పి మూడు సార్లు అబద్ధం ఆడతావు అన్నాడు. యేసు ప్రభు వారిని అతను నిజంగానే హృదయపూర్వకంగా వెంబడించినటువంటి వాడైతే ఆ మూడు సార్లు అబద్ధం చెప్పాడు. ఒక చిన్న పిల్ల చూసి ఏముందో తెలుసా? ఏ నువ్వు యేసు ప్రభు వారితో నడిచినటువంటి శిష్యులు ఒకడు కదా అంటే ఆయన ఏమన్నాడు? అమ్మమ్మ తోడు, నాన్న తోడు, అమ్మమ్మ తోడు, నేను కాదుగా, నేను అలాంటి వాడిని కాదుగా అని ఏం చేశాడు ఆయన? అబద్ధం ఆడాడు లేదు. అంటే అతను శరీరానుసారంగా అతను దేవుని వెంబడించాడు కానీ తన యొక్క హృదయంలో నిజంగా వెంబడించాడా? మనం ఎలా వెంబడించాలో తెలుసా? దగ్గరగా వెంబడించాలి దేవుడు. మనం ఎప్పుడైతే మనము దేవునికి దగ్గరగా వెంబడిస్తామో దేవుని యొక్క అనుభవంలోకి మనం నడుస్తాము. హల్లెలూయా. జక్కయ్య అయితే దేవునికి దగ్గరగా నడవకపోయినా కానీ దేవుడు ఒకసారి చూసి తన జీవితంలో ఈయన తప్ప ఎవరిని వెంబడించకూడదని డిసైడ్ అయ్యాడు. ఎప్పుడైతే అతను అనుకున్నాడో వెంటనే అతనిలో మార్పు కలిగింది. పేతురు అయితే శారీరానుసారంగా ఎప్పుడు వెంబడించాడు కానీ తనలో మార్పు, తనకి బుద్ధి వచ్చినప్పుడే అతను దేవుణ్ణి వెంబడించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము కష్టంలోనూ వెంబడించాలి దేవుణ్ణి, నష్టంలోనూ వెంబడించాలి దేవుణ్ణి, సమృద్ధి ఉన్నప్పుడు దేవుణ్ణి వెంబడించాలి, కలిమి ఉన్నప్పుడు కూడా దేవుని మనం వెంబడించాలి. ఎప్పుడైతే మనము ఇలా వెంబడిస్తూ ఉంటామో దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మనల్ని ఎందుకు వెంబడించమంటున్నాడో తెలుసా? మిమ్మల్ని మనుషులను పట్టుజాలరుగా చేస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మనం ఎలా చేస్తాడంట? శిష్యులను దేవుడు ఎందుకు పిలిచాడో తెలుసా? మిమ్మల్ని నేను మనుషులను పట్టు జాలరుగా చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. అంటే మనుషులు పట్టడం అంటే ఎలా ఎలా పడతాం మనం? ఎలా పడతాం మనుషులు మనం?
ఆ ఎస్, దేవుని గురించి చెప్తే వాళ్ళు ఎక్కడికి వస్తారు? ఆ మందిరానికి వస్తారు. మనం చెప్పేటువంటి ఆ సాక్ష్యం ద్వారా వాళ్ళు ఎక్కడికి వస్తారో తెలుసా? దేవుని దగ్గరికి వస్తారు. దేవునితో నిరంతరం నడిచినటువంటి వారు మాత్రమే సువార్త ప్రకటించగలరు.
హల్లెలూయా.
దేవునితో నిరంతరం అనుబంధం కలిగినటువంటి వారు మాత్రమే దేవుని కొరకు శ్రమలు అనుభవించగలరు. లేకపోతే అమ్మా ఎవరికైనా నీ సాక్ష్యం చెప్పావా అంటే ఏమంటారు తెలుసా? అమ్మో నేను చెప్పే సాక్ష్యం ఏముందిలేండి, ఆ సాక్ష్యం నేను చెప్తే ఎవరు మారతారులేండి, నేను చెప్తే ఎవరు వస్తారండి అంటారు. అదే యేసు ప్రభు వారితో నిరంతరము నడిచినటువంటి వారి యొక్క అనుభవం ఏమంటారు తెలుసా? అసలు ఎవరు వచ్చినా రాకపోయినా నేను రావాలనుకుంటారు వాళ్ళు. ఎవరున్నా లేకపోయినా నేను ఉండాలి అనుకుంటారు. ఎవరున్నా లేకపోయినా కానీ దేవునితో నేను సహవాసం కలిగి ఉండాలనుకుంటారు. ఇంకా ఎవరైతే నశించిపోతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క మాట చెప్తారు. వాళ్ళు ఎవరు చెప్తారు తెలుసా? యేసే నమ్ముకోయ్యా.